మాట్లాడుచున్నాడు.
ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు.
నా ప్రియురాల సుందరవతి, లెమ్ము,
నా ప్రియురాలా సుందరీవతి, లెమ్ము రమ్ము, చలికాలము గడిచిపోయెను, వర్షాకాలము తీరిపోయెను, వర్షమిక రాదు.
రమ్ము, చలికాలము గడిచిపోయెను, వర్షాకాలము తీరిపోయెను, వర్షమిక రాదు, దేశమంతటా పువ్వులు విరుచు.
చాలు. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడానికి వందనాలు. దేవగత అనేక వారాలుగా పరమగీత గ్రంథము మొదటి అధ్యాయం పూర్తి చేసి రెండవ అధ్యాయంలో చదువుతూ ధ్యానిస్తూ ఇప్పుడైతే పది పదకొండు వచనాలు ధ్యానం చేసుకునే అవకాశం ఇచ్చినందుకు స్తోత్రాలు. మేము లేచి మా గృహాలకి వెళ్ళకముందే తండ్రి, నీ దాసుని నీ సిలువ చాటును మరుగు చేసి అందులో మాకు సంఘానికి కావలసిన ఆత్మీయ జీవాహారాన్ని ఇచ్చి బలపరచి మహిమా ఘనత ప్రభావాలు కేవలం మీరే పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు అని సూలమితి కన్యక అంటే సంఘ కన్యక అంటుంది. ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుట, ఈ విషయాన్ని మనం చూస్తే ఎనిమిదవ వచనంలో కూడా ఆయన మాట్లాడారు. ఏమా
ఆలకించుడి, ప్రియుని స్వరము వినబడుచున్నది
చూసారా, ఎనిమిదవ వచనంలో కూడా ఆమె అంటుంది, నా ప్రియుని స్వరము వినబడుతుంది.
వినబడుచున్నది.
అయితే ఈ ఎనిమిదవ వచనములో మరియు పదో వచనములో ఉన్నటువంటి ప్రభు యొక్క స్వరానికి తేడా ఉంది. ఏంట తేడా అంటే, ఎనిమిదవ వచనములో ప్రియుని స్వరము జనాంతికంగా అంటే ప్రజలందరితో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ప్రజలందరితో అంటే అందరూ కూడా వినవలసిన విషయాలు ఉన్నాయి కాబట్టి ప్రజలారా వినండి అన్నట్టుగా ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు. ఎక్కడ? ఎనిమిదవ వచనములో ఆయన స్వరం. అయితే ఈ పదో వచనంలోనైతే ఈ సందేశం, ఆయన స్వరం, దేవుని స్వరము కేవలం ప్రత్యేకించి సూలమ్మితి అనగా సంఘానికి మాత్రమే ఆయన పిలుస్తూ చెబుతున్నాడు అన్నమాట. అందుకనే ఆమె అంటుంది, ఏమంటుందండి? నా ప్రియురాల సుందరీవతి లెమ్ము అని పదకొండులో చెప్తే, పదిలో మాత్రం ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. నాతో అంటే అందరితో కాదు, అక్కడేమో అందరితో. అందుకన్నారు ఇదిగో ఆలకించండి, నా ప్రియుడు మాట్లాడుతున్నాడు అంటే అందరూ వినండి. కానీ ఇక్కడైతే ఆయన అందరితో మాట్లాడట్లేదు, నాతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ సందేశము ప్రత్యేకంగా సంఘ కన్యక అనేట సూలమితి కన్యకకు మాత్రమే. కాబట్టి ఆయన చెబుతున్న మాటలను బట్టి ఆమె సంతోషించి ఏమంటుందంటే, నా ప్రియుడు నాతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ అనుభవంలోకి ఆమె వెళ్ళిందంటే, ఇది వరకే చెప్పుకున్నాం, దేవుని స్వరం వినగలిగేటటువంటి చెవి ఎవరికి ఉందండి? షూలమ్మితి కన్యకకు ఉంది. కాబట్టి నా ప్రియుడు ఇప్పుడు నాతో మాట్లాడుతున్నాడు. అప్పుడేమో అందరితో మాట్లాడాడు, కానీ అందరం వినలేదు. నేను చెవి యొగ్గాను, నేను వినగలిగాను. ఇక్కడ ఇప్పుడు డైరెక్ట్గా నాతో మాత్రమే విన్ మాట్లాడుతున్నాడు, ఇతరులతో మాట్లాడట్లేదు. ఒకవేళ ఈ నాతో మాట్లాడుతున్న ఈ సందేశం ఇతరులతో మాట్లాడినా వారు విన్నా వాళ్ళకి ప్రయోజనం లేదు. ఎందుకో తెలుసా? ఆయన నాతో చెప్పవలసిన సంగతులు నాకు చెప్తున్నాడు. That's all. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చెబుతూ ఇక్కడ ఏమంటున్నారండి? లెమ్ము. పదకొండవ వచనంలో నా ప్రియురాలా సుందరీవతి లెమ్ము లెమ్ము అంటున్నాడంటే, అంటే బహుశా మనం ఇలా అనుకోకూడదు. ఏమనంటే ఆమె పడిపోయింది గలా అనుకోకూడదు. లెమ్ము అంటే పడిపోయిన వాళ్ళకే కదా యేసయ్య లేవ లేవనెత్తాడు, బహుశా ఆమె పడిపోయిందేమో అని అనుకోకూడదు. ఎందుకంటే ఆమె విశ్రాంతి కోసం మంచం మీద పడుకొని ఉందన్నమాట. పడుకోవడం పాపం కాదండి, పడుకోవడము పాపం కాదు. అలాగనుకొని ఆత్మీయ బలహీనత కూడా కాదు. అర్థమవుతుందండి? పడుకోవడం అనేది పాపము కాదు, ఆత్మీయ బలహీనత కూడా కాదు. ఎందుకంటే ఆమె కాస్త రెస్ట్ తీసుకుంది, పనందా చేసి దేవుని కొరకు ప్రయాసపడి. ఒక మాట అంటారు చూసారా, మంచి పోరాటము పోరాడితే ఇక నా పరుగు కాదు. ఆ స్థాయిలోకి ఆమె వెళ్తుందన్నమాట. కాబట్టి కాస్త రెస్ట్ అవర్లో ఉన్నప్పుడు లెమ్ము అని అంటే ఆమె పడిపోయిందని అనుకోవడానికి వీలు లేదు. ఎందుకో తెలుసా? అయినా పైపెచ్చు ఆయన ఏమంటున్నారు? సుందరీవతి ప్రియురాలా లే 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 అన్నారా లేదా? నా ప్రియురాలా సుందరీవతి అని అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? యేసుక్రీస్తు వారి దృష్టికి ఆమె ఎంతో విలువైనదన్నమాట. యేసుక్రీస్తు వారి యొక్క దృష్టి ఆమె విలువైనది మరియు ఇష్టురాలు, సుందరీవతి. పడిపోయిన దానికైతే ఎందుకు అలా అంటాడు ఆయన? చెప్పండి. పడిపోయినటువంటి ఆమెకైతే ఏమంటారు తెలుసా? మొదట నీకుండిన ప్రేమ వదిలేది కన్నా ఒక నేరం నీ మీద మోపవలసి ఉన్నది, లే, నీ కళ్ళకు కాటుక కొనుక్కో, నువ్వు సరి చేసుకో అని చెప్తారు. కానీ ఇక్కడ లెమ్ము అని చెప్తూ ముందు ఏమంటున్నా? సుందరీవతి నా ప్రియురాలా లే అంటే యేసయ్య దృష్టికి ఆమె ఎంత విలువైనదో.
యేసయ్యకు ఎంత ఇష్టురాలో ఆ పిలుపులో, ఆ స్వరములో, ప్రభు స్వరములో ఆమె మీద ఉన్న ఇష్టం మనకు తెలుస్తుంది. ప్రభు యొక్క పిలుపులో ఆమె ఎంత విలువైనదో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే నా ప్రియురా సుందరీవతి లెమ్ము, హల్లెలూయా, లెమ్ము అని చెబుతూ మళ్ళీ ఏమంటున్నాడు తెలుసా? రమ్ము. హల్లెలూయా. ఏమన్నారండి? లెమ్ము, రమ్ము. అవునండి, ఆయన ఎక్కడికి పిలుస్తున్నారండి ఇవన్నీ? ఎక్కడ పిలుస్తున్నారు ఈ సంఘాన్ని? సులమ్మితి కన్యకను రమ్ము అంటే ప్రార్థన గదిలోనికా, లేదా ఈ లోకాన్ని విడిచి నా సన్నిధిలోనికి చేరురా, ఇంకా లోకంలోకి వెళ్ళక అని పిలుస్తున్నాడా? ఇలా మనము చాలా విధాలుగా దీన్ని వ్యాఖ్యానించి చెప్పుకోవచ్చు. ప్రార్థనా గదికి పిలిచాడని, లోకాన్ని విడిచి తన స్నేహాన్ని కోరడానికి తన సన్నిధికి దగ్గరగా రమ్మని పిలుస్తున్నాడని, ఇలా మనం చాలా విధాలుగా చెప్పుకోవచ్చు. కానీ కానీ ఇక్కడ చెబుతున్నటువంటి రమ్ము అనే మాట ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఆమెను ఎక్కడికి రమ్మంటున్నాడంటే వాస్తవానికి ప్రార్థనా గదిలో కాదు, ఇక్కడైతే లోకాన్ని విడిచి నా సన్నిధికి కనిపెట్టి ఉండదు, ఇది కాదు. మరి ఎక్కడికి రమ్మంటున్నారంటే వాస్తవానికి మధ్యాకాశానికి ఆయన రమ్మంటున్నాడు. హల్లెలూయా. మధ్యాకాశానికి వెళ్ళేటటువంటి టైం ఎప్పుడండి? యేసు రెండవ రాకడలో. మరి యేసు రెండవ రాకడలో మనం ఎత్తబడాలి అంటే అక్కడ ఒక మాట చెప్తుంది లేఖనం, చదువుదామా?
వర్షాకాలము తీరిపోయెను,
అది చూసారండి, చలికాలము గడిచిపోయెను, వర్షాకాలము తీరిపోయెను, వర్షమిక రాదు, లెమ్ము రమ్ము.
గడిచిపోయెను, వర్షాకాలం వర్షము రాదు.
గమనించారా? ఇది యేసు రెండవ రాకడను గూర్చినటువంటి రెండవ రాకడ పిలుపు. రెండవ రాకడను గూర్చినటువంటి పిలుపు ధ్వనిస్తుంది, రా, లే, త్వరగాలి, త్వరగాలి అని. ఇంకా ఏమంటుంది ఇక్కడ లేఖనం చదివారా పిల్లారా? చలికాలము గడిచిపోయెను, వర్షాకాలము తీరిపోయెను, వర్షమిక రాదు. వర్షం అంటే ఏంటండి చెప్పండి అమ్మా? వర్షం అంటే ఆత్మీయ పరిభాషలో తొలకరి వర్షం, కడవరి వర్షం. తొలకరి వర్షం అంటే పరిశుద్ధాత్మ తొలకరి వర్షం, అవునా? ఎప్పుడు జరిగింది?
అపోస్తుల కార్యము రెండవ అధ్యాయంలో పెంతుకోస్తు దినాన మేడగది మీద వారు కూడి ఉన్నప్పుడు అకస్మాత్తుగా పరిశుద్ధాత్మ దేవుడు వారందరి మీద వ్రాలగా అక్కడ స్టార్ట్ అయిన తొలకరి వర్షం, ఆ తొలకరి వర్షపు జల్లు అక్కడక్కడక్కడ అప్పుడప్పుడు అన్ని దేశాల ఆయా కాలాల్లో కూడా పరిశుద్ధాత్మ ఉజ్జీవాన్ని మనము చూడగలిగాము. అయితే ఇంకా ఎదురు చూడవలసినటువంటి మరో వర్షం ఏంటంటే కడవరి వర్షం. దాని కొరకే ఎదురు చూస్తాం. అంటే నెక్స్ట్ పరిశుద్ధాత్మ దేవుడు కడవరి వర్షముగా కూడా భూమి మీద సార్వత్రిక సంఘం మీదకు రాబోతున్నాడు. అవునా? మనం జెకర్యా గ్రంథం పదవ అధ్యాయము మొదటి వచనంలో దాన్ని చూడగలుగుతాం. ఒకసారి చదవండి. జెకర్యా పది.
కడవరి వానకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు వారి యొక్క రాకడ ఎప్పుడు జరుగుద్దంటే కడవరి వర్షం జరిగిన తర్వాతనే. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కడవరి వర్షంలాగా ఈ భూమి మీద ఉన్న సంఘానికి మరలా అభిషేకించడానికి వస్తాడు. మరి అది అయిపోయిన తర్వాత యేసు తన మధ్యాకాశంలోకి వచ్చాక మనమందరం కూడా ఎత్తబడతాం. కానీ ఇక్కడ పాయింట్ గమనించండి మీరు, వర్షాకాలము తీరిపోయేను, వర్షం ఇక రాదు అంటున్నాడు ఆయన. అంటే తర్వాతే కదా మనం వెళ్ళాలి. ఎప్పుడు? పరిశుద్ధాత్మ కడవరి వర్షం ఈ అంచె దినాల్లో పూర్తి కుమ్మరించబడినప్పుడు సంఘము ఫలించి యేసు రెండవ రాకడలో ఎత్తబడి వెళ్ళిపోతాం. అవునా? వర్షం ఇక రాదు అంటే ఇది ఆధ్యాత్మిక ప్రపంచములో మనము దీన్ని ఒప్పుకోగలమా? పరిశుద్ధాత్మ కడవరి వర్షం ఇక రాదు అని మనం చెప్పుకోగలమా? అమ్మా చెప్పుకోగలమా? అలా చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ కడవరి వర్షాన్ని దేవుడు పంపిస్తానని జెకర్యా పది ఒకటిలో చెప్పాడు. ఆయన పంపిస్తాడు, దాని కొరకే ఎదురు చూస్తున్నా. కానీ ఇక్కడ లేఖనం ఏం చెప్తుంది? ఇప్పుడు వర్షం ఇక రాదు అంటుంది. మరి ఏమంటారు? వస్తాదని మనం చెప్పుకున్నాం, రాదని దీన్ని ఎలా అర్థం చేసుకుంటాం అని అంటే బాగా గమనించండి. ఈ పదకొండో వచనములో మధ్యాకాశానికి రమ్మంటున్నటువంటి యేసయ్య రెండవ రాకడ పిలుపు ధ్వనిస్తుంది కదా, అది ఆయనలో ఉన్నటువంటి హృదయ వాంఛ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే తన హృదయములో ఉన్న వాంఛ వ్యక్తం చేస్తున్నాడన్నమాట.
వర్షం ఇక రాదు, పరిశుద్ధాత్మ అభిషేకం కడవరి వర్షం వచ్చేసి అందరినీ సిద్ధపరిచేస్తుంది, ఇక వర్షాలు ఉండవు, అప్పుడు ఒకటే మిగులుద్ది, నువ్వు రావడమే. హల్లెలూయా అని తన వాంఛను, తన హృదయ వాంఛను చెబుతున్నాడు. తన హృదయ వాంఛను చెప్పినంత మాత్రాన రాకడ జరిగిపోదు. అర్థమైందండి? తన హృదయంలో ఉన్న వాంఛ చెప్పినంత మాత్రాన రాకడ జరిగిపోయింది అనుకోకండి, అది తగిన టైములోనే జరుగుద్ది. కానీ ఈలోగా తనకంటూ ఒక ఆశ ఉంది కదా, వర్షం ఇక రాదు అంటే కడవరి వర్షం కూడా అయిపోద్ది, అప్పుడు నువ్వు ఉండాల్సిన కాదు, తిరిగి వచ్చేయాలి, కాబట్టి అప్పుడైనా వస్తావు కదా అని ఆశతో భవిష్యత్తును చూసి, తన ఊహలో చూసి ఆశపడుతూ చెప్తున్నాడు. వర్షాకాలం చలికాలం గతించిపోయింది, వర్షం రాదు, అప్పుడు వచ్చేసాయి, నాతో ఉంటావు యుగ యుగాలు అని తను ముందుగానే తన వాంఛను వ్యక్తం చేస్తున్నాడు. భవిష్యత్తులో జరగబోయేటటువంటి సంగతులను ముందుగా తన వాంఛను ప్రకటించుట, వ్యక్తపరచుటలో తన గుండెల్లో ఉన్న భారం కాస్త తగ్గుతుందన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనం ఇంకా కాస్త లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రకటన గ్రంథములో కూడా ఇరవై రెండో అధ్యాయంలో పదిహేడవ వచనం చదివినట్లయితే చదవండి త్వరగా.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను.
చూసారండి? ఆత్మయు
పెండ్లి కుమార్తెయు పెండ్లి కుమార్తెయు
ఆత్మయు
పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
పెండ్ల కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
వినువాడును రమ్ము అని చెప్పవలెను.
చూసారండి? అర్థమైందండి? ఆత్మ ఏమంటున్నారట? రమ్ము రమ్ము. ఎవరికి రమ్మంటున్నాడే ఆత్మ? చదవండి అమ్మా,
పెండ్లి కుమార్తెయు రమ్ము.
ఆ మాట మీకు అర్థమైందా? ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. ఎవరికి రమ్మంటున్నారు? ఆత్మ అంటే ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఓకేనా? పెండ్లి కుమార్తె ఎవరు? ఓకే, ఎవరికి రమ్మంటున్నారు? రమ్మంటే ఏసైకి రమ్మని పిలవాలయ్యా. రమ్ము అని పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఏసైని పిలుస్తున్నారట. అవునా? పెండ్లి కుమార్తె ఎవరు? సంఘం. రమ్ము త్వరగా అని మనం అంటున్నాం, వాళ్ళు అన్నారు. ఇంకా మీరు చూసినట్లయితే చివరిగా యోహాన్ చక్కగా అంటున్నాడు. యోహాన్ అయితే ఏమన్నారండి? ఇరవై వచనం చదవండి. ఈ సంగతులను గూర్చి సాక్ష్యం ఇచ్చేవాడు ఎవరు? యోహాన్, అపోస్తలుడైన యోహాన్ అన్నాడు. అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. హల్లెలూయా. అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. అప్పుడు ఏమన్నాడు నేనా? ప్రభు అయిన యేసు రమ్ము.
రమ్ము
ఈయన అనేసాడా లేదా? అన్నాడా లేదా?
అన్నారు.
వచ్చాడు ఆయన? వచ్చాడా? సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన అన్నాడు. యోహాను కూడా యేసు రమ్ము అంటే వచ్చాడా?
ఆత్మ కూడా రమ్మన్నాడు, వచ్చాడా? పెళ్లి కుమార్తె కూడా రమ్మన్నాడు, వచ్చాడా? వినేవారు కూడా మీరు రమ్మనాలి, వచ్చాడా? కానీ ఎందుకు అనాలి? ఈయన ఎందుకు అనాలి? తన హృదయంలో వాంఛ వ్యక్తపరిచినంత మాత్రాన వచ్చాడు. తగిన టైంలోనే ఆయన వస్తాడు. ఇప్పుడు మనం పదకొండవ వచనంలో చూస్తే, సులమ్మితి సుందరీవతి నా ప్రియురాలా లెమ్ము రమ్ము అని పిలుస్తున్నారంటే దాని అర్థం ఏంటి? రాకడ జరిగిపోయిందని కాదు, రాకడ జరిగే ముందుగా తన హృదయ వాంఛను ముందుగా తెలియజేస్తున్నాడు. కానీ వర్షాకాలము అంటే కడవరి వానాకాలం అయిపోయిన తర్వాతనే యేసు వస్తాడు. కానీ ఎందుకు ముందుగా చెప్తున్నాడంటే తన హృదయములో ఉన్నటువంటి ఆ యొక్క వాంఛను వ్యక్తం చేయడం తన ఉద్దేశం అన్నమాట. తప్పదు, నా ఉద్దేశం ఏంటంటే నువ్వు వస్తావన్న ఆశతో నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. రాక రాకడనేది ఎప్పుడైనా జరగనివ్వండి, అది మాత్రం ఒకటి, నువ్వు మాత్రం నా దగ్గరికి వస్తావు రా అని తన వాంఛను వ్యక్తం చేస్తున్నాడు అక్కడ. హల్లెలూయా. అంతేగాని పరిశుద్ధాత్మ వర్షం రాదు అని ఈ తరములో మనము చెప్పడానికి వీల్లేదు. వర్ష చలికాలం గతి గతించిపోయింది, వర్షం ఇక రాదంటే పరిశుద్ధాత్మ దేవుని వర్షము కడవర్షం రాదు అని చెప్పకూడదు. అలా ఎందుకు ఆయన అన్నాడంటే, ఎందుకన్నాడంటే భవిష్యత్తులో ఇక పరిశుద్ధాత్మ అభిషేకం కడవరి వర్షం వచ్చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాదు. అప్పుడు ఒకటే మిగిలింది ఏంటంటే నువ్వు నా దగ్గర రావడం, నేనేమో నీకోసం మధ్యాకాశానికి రావడం, ఈ రెండే మిగులుద్ది. అది ఎప్పుడెప్పుడు అని నేను ఎదురు చూస్తున్నానని తన ఆశను వ్యక్తం చేస్తూ రాస్తున్నాడు ఇక్కడ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ కడవరి వర్షాకాలం తరువాత ఆ స్థితిని తన ఊహాపదములో దర్శించి మన ప్రభువు మనల్ని పిలుస్తున్నాడన్నమాట అక్కడ. హల్లెలూయా. అందుకే ప్రతి భక్తుడు దీన్ని బట్టి ఏం ఒక పేరు మారణాత. మరణాత అంటే ఆ కింద వచనంలో ఉంటుంది, యేసు ప్రభుని యేసు రమ్ము. చదవండి, అది మా అదే ప్రకటన గ్రంథంలో ఉంటుంది కదా, చూడండి ఉందా? మరణాత అంటే ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అనే మాట ఉంటుంది మూల భాషలో. సరే సరే ఉంటుంది. మరణాత అంటే ఏంటండి? యేసు త్వరగా రమ్ము. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారికి వాంఛ ఏంటంటే సులమ్మితి లెమ్ము రమ్ము. మరి మన వాంఛ ఏమై ఉండాలి? పరిశుద్ధాత్మ దేవుని వాంఛ అయి ఉండాలి. ఆత్మ పెళ్లి కుమార్తెయు రమ్ము ప్రభువా రమ్ము, మారనాథ త్వరగా దిగిరా అంటే యేసయ్య త్వరగా దిగి రమ్ము.
అని మనం అంటున్నాం. విశ్వాసి కూడా అనాలి, యోహాను అన్నారు, మనం అనాలి. ఆయన రాకడా మన పోకడా రెండు ఎప్పుడు జరుగుతాయి అని అంటే వర్షాకాలము గతించిపోయిన తరువాత. అంటే ఏంట వర్షము? కడవరి వర్షం. అంటే ఎవరు? పరిశుద్ధాత్మ కడవరి వర్షం భూమి మీద సార్వత్రిక సంఘం మీద కుమ్మరించబడినప్పుడు సంఘం మొత్తం ఫలిస్తుంది. ఇంకా వర్షాలు రావు. అంటే పరిశుద్ధాత్మ మరల మరొక వర్షంగా రాడు. అర్థమైందండి? ఇంకా జరిగేది ఒకటే, ఆయన రావడం, మనం వెళ్ళడం. ఆయన ఏమో పిలవగానే మధ్యాకాశానికి వస్తాడు, ఆయన కూడా మనల్ని పిలుస్తున్నాడు కదా, మనం వెళ్ళి అక్కడికి చేరుతాం. అదే జరుగుద్ది. ఆమేన్, హల్లెలూయా. ఆ రాక కొరకే ఎదురు చూస్తున్నాం. ఇంకొంతకాలం నిరీక్షణ కోల్పోకుండా, భక్తి కోల్పోకుండా, విశ్వాసం కోల్పోకుండా, పరిశుద్ధత కోల్పోకుండా, రక్షణ కోల్పోకుండా, సహవాసం కోల్పోకుండా జాగ్రత్త పడదాం. మన హృదయ వాంఛను తీర్చువాడు, తన హృదయ వాంఛను కూడా మనం తీరుద్దాం. ఇదిగో తండ్రి నేను వస్తున్నాను, ప్రాణాన్న ఇదిగో నేను వస్తున్నాను, సూలమితి కన్యక అని ఆయన వచ్చేస్తాడు. మరొక్క పదిహేను సంవత్సరాలు ఎదురు చూద్దాం. ఓకేనా? కోల్పోవద్దు. లోకములో ఏవైనా కోల్పో పర్వాలేదు, ప్రాణమైనా కోల్పో, కానీ యేసయ్య వస్తాడని నిరీక్షణ కోల్పోవద్దు. నన్ను తీసుకెళ్తాడన్న నిరీక్షణ విశ్వాసం కోల్పోవద్దు. ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం.